కార్యక్రమం ద్వారా మీకు మీ గ్రామ పరిధిలోనే ఆదాయం పెరిగేలాగా, ఉపాధి దొరికేలాగా ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకురావడంలో కృషి చేసినటువంటి మన కడా పీడి వికాస్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అట్లాగే ఒక మంచి కాన్సెప్ట్తో వచ్చిన వెంకట్ గారిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మురత్నం గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ్ గారికి, మణి గారికి, డాక్టర్ వెంకటేష్ గారికి, ఆర్డీఓ గారికి, సురేష్ గారికి, ఇతర వేదిక మీద ఉన్న నాయకులకి, వేదిక ముందున్న మహిళలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు జీరో పావర్టీ ప్రతి చోట ఆయన అది మాట్లాడాడు. పేదరికం లేని సమాజాన్ని సృష్టించడమే నా లక్ష్యం అని చెప్పనేసి పీ ఫోర్ కాన్సెప్ట్ ని చెప్పడం జరిగింది. దాన్ని పైలట్ కింద కూడా ఇప్పుడు రకరకాల కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే, ఆయన సొంత నియోజకవర్గంలోనే ముందుగా నా కుప్పం ప్రజలకి, అంటే ఆయనకు ఓట్లు వేసినా వెయ్యకపోయినా కూడా పెద్ద మనసుతోటి అందరికీ అభివృద్ధి అందాలి అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాల్ని, ఈ కార్యక్రమం కాదు, ఇటువంటి కార్యక్రమాల్ని మనందరికీ తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్తున్నాను. చూశారు గత మూడు రోజులుగా, అంటే ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అనే దానికి డెబ్బై మూడేళ్ల వయసులో అర్ధరాత్రి నాలుగింటి వరకు వరద ప్రాంతాల్లో బోట్ల మీద జేసీబీ లెక్కి, ఆ వయసులో జేసీబీ లెక్కి అక్కడ నీళ్ళు ఎట్లున్నాయో తెలియదు, లోతు ఎట్లుందో తెలియదు, అట్లాంటి ప్రాంతాలకు కూడా రిస్క్ చేసి మరీ తిరుగుతూ నేనున్నాను మీకు అని చెప్పనేసి భరోసా భరోసా ఇస్తున్న ముఖ్యమంత్రి ఇంకే రాష్ట్రానికి దొరకడని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి కూడా మేము గర్వపడతా ఉన్నాం. సో ఆయన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండటం మనందరి అదృష్టం. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా గత ముప్పై సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని మించిన అభివృద్ధి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో జరగబోతుంది. దానికోసమే ప్రత్యేకంగా ఒక అభివృద్ధి మండలి ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని ఒక ఏర్పాటు చేసి సంవత్సరానికి రెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను కుప్పం అభివృద్ధికని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగింది.